సత్యవేడులో శ్రీ బాలనాగమ్మ ఆలయం ఆవరణలో వెలసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో శ్రీ సరస్వతి దేవి అలంకారంతో చేతిలో బంగారు వీణతో అలంకరించారు. భక్తులకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి సరస్వతి దేవిగా దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయంలో దసరా మహోత్సవాల్లో భాగంగా ఆలయంలో ప్రత్యేక హోమాలు, అభిషేకాలు, పూజలు, కుంకుమార్చనలు ప్రధాన అర్చకులు వేణుస్వామి, రామూర్తి స్వామివారి ఆధ్వర్యంలో ఉభయదారులు గ్రంథి గోపి దంపతులు, గ్రంథి శ్రీనివాసరావు దంపతులు వారి కుటుంబ సభ్యులతో హోమాలు, పూజలు, హారతులు, అర్చన కార్యక్రమాలు పౌరోహితులు చేపించారు. తదుపరి ఆలయంలోని అమ్మవారి దర్శనానికి వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలను పూజారులు అందించారు. పది రోజుల పాటు జరిగే దసరా మహోత్సవాలకు ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు, సత్యవేడు పట్టణంలోని ప్రజలు, అమ్మవారి భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు పొందాలని ఆశిస్తున్నట్లు ఆర్యవైశ్య సంఘం వారు తెలిపారు.
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, వాసువాంబాకి, వాసువాంబాకి, పెనుగొండ మాతాకి, పెనుగొండ మాతాకి జై జై వాసవి, జై జై వాసవి, జై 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 వాసవి, జై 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 వాసవి, జై జై వాసవి, జై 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 వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై జై జై
జై వాసవి, జై వాసవి, జై వాసవి, శ్రీ పెనుగొండ మాతాకి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై. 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 జై జై వాసవి, జై జై వాసవి.